శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నగరంలో హెల్త్ వర్కర్లు జీతాలు పెంచాలని కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ జీతాలు పెంచాలి, తమకు పర్మనెంట్ చేయాలని కోరారు. ఏపీఎంసీ శ్రీకాకుళం జిల్లా ప్రెసిడెంట్ వస్తారని మాట్లాడుతూ తమకు రాష్ట్రం మొత్తం పదివేల మంది ఉన్నామని, వాటితో అర్హులైన వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
మీడియా మిత్రులకు నమస్తే అండి. మేమందరం శ్రీకాకుళం సిహెచ్ఓస్ త్రూ అవుట్ స్టేట్ మొత్తం కూడా ten thousand thirty two members C H Os ఉన్నారు. గత రెండు వారాల నుండి ఆన్లైన్ దశల వారీగా మేము మా నిరసన అనేది తెలియజేస్తున్నామండి. కానీ బా బాధ ఏంటంటే ఇటువైపు నుండి అధికారుల వైపు నుండి కానీ అటువైపు ప్రభుత్వం వైపు నుండి కానీ మాకు ఎటువంటి స్పందన లేకపోవడం చాలా చాలా బాధాకరం అండి. పదివేల ముప్పై రెండు మందిలో ఎనభై శాతం ఆడబిడ్డలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డ బాధపడితే మేము చూడలేమని అంటున్నారు. మరి ఈ రోజున గత రెండు వారాల నుండి ధర్నా పేరుతో నిరసన తెలియజేస్తూ రోడ్ల మీద ఇంతమంది ఆడబిడ్డలం ఇంత ఇబ్బందులు పడుతున్నాం. మరి ఎందుకు మమ్మల్ని చూసి మీకు కనికరం కలగట్లేదా? ఎందుకు మమ్మల్ని ఇంత మాకు ఒక జాబ్ భద్రత కూడా ఇవ్వకుండా మాకెందుకు ఇంత కన్నీటి వేదన చూపిస్తున్నారు? కడుపు కోతకు మీరందరూ మేమెంత కడుపు కోతతో రగిలిపోయి, మాది ఆక్రోశం కాదండి, మాది ఆవేదన. మా బిడ్డలు మా మా ఫ్యామిలీ రోడ్ల మీద ఉన్నామండి. ఎందుకు స్పందించట్లేదో మాకు అర్థం కావట్లేదు. మేము చాలా ఆరు సంవత్సరాల నుండి సిహెచ్ఓస్ గా రూట్ లెవెల్లో, రూరల్ ఏరియాస్ లో, రిమోట్ ఏరియాస్ లో వర్క్ చేస్తూ ప్రతి విషయంలో, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ లో, ఎన్హెచ్ఎం ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ లో ప్రతి ఒక్క దానిలో కూడా సిహెచ్ఓ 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 అంటున్నారు. మరి ఎందుకు ఈ రోజు మా ఆవేదనని గుర్తించట్లేదు, మాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్ర జా గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్క సిహెచ్ఓని రెగ్యులర్ చే రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నిబంధనలు ఉన్నాయి. దాని ప్రకారంగా మేము ఇప్పుడు ఈ మొత్తం సుమారుగా స్టేట్ మొత్తంకి మూడు వందల యాభై మంది ఉన్నారు. రిక్వెస్ట్ అందరినీ చేయమని అన అడగట్లేదు. మూడు వందల యాభై మందిని రెగ్యులరైజ్ చేసి మాకు పర్టికులర్ జాబ్ చార్ట్ని ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎందుకో తెలియదు, గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు శాతం హైక్ అనేది ప్రతి ఒక్క ఎన్హెచ్ఎం క్యాడర్కి ఇచ్చారు. నూట ఎనభై పైన క్యాడర్స్ ఉన్నాయి. కానీ చింత బాధాకరం ఏంటంటే మా ఒక్క సిహెచ్ఓ క్యాడర్ని మాత్రం తీసివేశారు. మాకు వెంటనే ఇరవై మూడు శాతం హైక్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా మాకు ప్రతి సంవత్సరం ప్రతి ఐదు సంవత్సరాలకి ఇంక్రిమెంట్, ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ అనేది ఉంది. సో దాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్, అద్దె బకాయిలు, అద్దె కూడా మేమే కట్టుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కూడా అధికారులు పేపర్ ప్రకటనలు ఇస్తున్నారు, నలభై వేలు నలభై వేలు అంటున్నారు. ఈ రోజుకి ఏ ఒక్క సిహెచ్ఓ కూడా నలభై వేలు తీసుకున్నది లేదు. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు ఏవైతే పెండింగ్స్ ఉన్నాయో వెంటనే మాకు అవి మా ఖాతాల్లో వేయమని చెప్పి అడుగుతున్నామండి. అలాగే సాధారణ సాధారణమైన ఒక ఉద్యోగికి జాబ్ భద్రత లేకపోతే అది ఎంతటి ఇబ్బందో మీకు తెలీదా? ఒక ఉద్యోగిగా మాకు ఈపీఎఫ్ వెసులుబాటు కూడా లేకుండా దాని ఇంతకు ముందు ఒక నాలుగు సంవత్సరాలు ఉండేది, కానీ గత సంవత్సరం నుండి ఆ ఈపీఎఫ్ ని కూడా కట్ చేయట్లేదు. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేడమ్స్ ప్లీజ్ మాకు ఆ జాబ్ భద్రతని, మాకు ఆర్థిక పరమైన భరోసాని ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. అలాగే ఈ రోజున ఇంతమంది ఆడబిడ్డలు అటు సైడ్ సీతంపేట చూసుకున్న, ఇటు సైడ్ పాడేరు అరకు వైపు రిమోట్ ఏరియాస్ లో వాళ్ళు ఇంత అంత ఇబ్బందులు పడట్లేదు. వెళ్ళడానికి వెసులుబాటు లేకపోయినా కూడా వాళ్ళు పక్కన పెట్టి వెళ్ళి వర్క్ చేస్తున్నారు. అన్ని క్యాడర్స్ కి కొన్ని వెసులుబాట్లు అని ఇస్తున్నారు, కానీ మా వాళ్ళకి ఆ రాయితీలు ఏమీ ఇవ్వట్లేదు. బాధాకరం ఏంటంటే ఈ జాబ్ దీనిలో మా వాళ్ళు ఎంతో మంది చనిపోతున్నారు వెళ్ళి. ఆల్రెడీ లేడీస్ చాలా మంది చనిపోయారు, కానీ వాళ్ళకి అట్లీస్ట్ మట్టి ఖర్చులకు కూడా ప్రభుత్వం వైపు నుండి రూపాయి కూడా ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు మాకు అర్థం కావట్లేదు. మేమందరం అది చూడలేక తలో యాభై రూపాయలు వంద రూపాయలు వేసుకొని మేము వాళ్ళకి ఇస్తున్నాము. అంటే మేము మనుషులం కాదా సార్? ఆ మావి ఫ్యామిలీస్ కాదా? మా కష్టాన్ని మా శ్రమని దోపిడీ చేస్తున్నారు. మరి మేము చనిపోతే మాకేం పట్టించుకోరా అంటే మా మేము మా సేవ మా సర్వీసెసే కావాలి, మేము మీకు అవసరం లేదా? ఎక్కడ న్యాయం సార్? ఎక్కడ ఈ అన్యాయం ఏంటి? ఇంత అన్యాయ ధోరణి ఏంటి సార్? ప్లీజ్ సార్, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సీఎం చంద్రబాబు నాయుడు సార్, అలాగే deputy C M sir Pawan Kalyan sir, మంత్రివర్యులు లోకేష్ సార్, అలాగే మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి సార్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు సార్, అలాగే central minister Rammohan Naidu sir, please మా వైపు చూడండి, మా బాధను గుర్తించండి సార్. మా ఇంతమంది వేదన పడుతున్నాం, ఇంతమంది రోడ్డున పడి ఇబ్బందులు పడుతున్నాం. ప్లీజ్ మా మమ్మల్ని చూసి దయదలచి కనికరించైనా ప్లీజ్ సార్ మాకు రెస్పాండ్ అవ్వండి. ఇంత ఘోరంగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. గత ప్రభుత్వంలో చాలా అన్యాయం మాకు జరిగింది, కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద చాలా నమ్మకంతో సాధించుకున్నాము. కానీ ఎటువంటి స్పందన లేకపోవడం చాలా బాధపడుతున్నాం సార్. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఇప్పటికీ కూడా మీ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది సార్. ఇప్పటికైనా మీరు స్పందించి మా న్యాయమైన డిమాండ్స్ ని అమలు చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం sir. Thank you so much. Please sir respond అవ్వండి సార్, అట్లీస్ట్ ప్లీజ్.